ఏదైతే దేశవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇటు ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఏదైతే సంఘ పెద్దలు కావచ్చు, పెద్ద ఎత్తున ఏర్పాట్లకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు ముఖ్యమైనటువంటి ఏదైతే ప్రకాశం బిషప్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి నెల్లూరులో జరుగుతున్నటువంటి క్రిస్మస్ వేడుకలు కాబట్టి ప్రజలకి ఇచ్చే ఏదైతే ఒక మానవ నివాళికి ఇచ్చేటువంటి ఏదైనా శాంతి సందేశం ఇవంతా కూడా ప్రజలకు తెలియజేసేందుకు కూడా మనతో సిద్ధంగా ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రజలకి మీరు ఇచ్చే క్రిస్మస్ సందర్భంగా మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఇప్పుడు మనం చూస్తున్నాం మానవాళులు చాలా వరకు పూర్తి స్థాయిలో కొంత దారి తప్పుతున్న పరిస్థితి ఉంది. మీరు ఇచ్చే సందేశం ఏమిటి వాళ్ళకి?
మరి ముఖ్యంగా మొదట 9TV channel యొక్క సిబ్బందికి, యాజమాన్యానికి, ప్రేక్షకులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఏ విధంగా క్రీస్తు ప్రభు జన్మించినప్పుడు దేవుని దూతలు ఆలాపించి ఉన్నారో, అదేవిధంగా ఈ క్రీస్తు జయంతి పండుగ అన్నది పరలోకంలో దేవునికి మహిమను చేకూర్చేదిగా, భూలోకంలో మానవులందరికీ కూడా శాంతి సమాధానాలు ఆయురారోగ్యాలు ప్రసాదించేదిగా ఉండాలని మనసారా ఆశిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా అటు దేవునికి మహిమ చేకూర్చాలి అంటే, ఇటు మనందరికీ కూడా శాంతి లభించాలి అంటే కనుక మనం మంచి మనసు కలిగి ఉండటం ఎంతో అవసరం. ఆ దేవుని దూతలే మంచి మనసు కలవారందరికీ, అనగా దేవుని యొక్క అనుగ్రహమునకు పాత్రులైన వారందరికీ కూడా శాంతి లభిస్తుంది అని. కాబట్టి మనందరం కూడా ఎప్పుడైతే ఒక మంచి మనసు కలిగి ఉంటామో దేవుని అనుగ్రహానికి పాత్రులమవుతాం. అప్పుడు మనకు శాంతి ఉంటుంది, మన జీవితాలు దేవునికి కూడా మహిమను చేకూర్చినట్లు అవుతుంది. ఆ ప్రభు ఈ లోకంలో ఈ శాంతిని స్థాపించటానికే వచ్చి ఉన్నారు. కాబట్టి ఆయన బోధనలు, ఆయన జీవితం, ఆయన చేసిన అద్భుత కార్యాలు, ఆయన పడిన శ్రమలు, పాటులు, మరణం, మరణంపై సాధించిన విజయం, పునరుత్థానం, ఇవన్నీ కూడా మనకు శాంతిని ప్రసాదించేవి, రక్షణను దయచేసేవి. కాబట్టి క్రీస్తు ప్రభు అందరి వాడు, అందరి కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకమును ఎంతగానో ప్రేమించి మన మధ్యకు వచ్చి, ఈ లోకం అంటే ఒకవైపు ఈ సృష్టి అంతా కూడా, మరోవైపు ఈ సృష్టికి మకుటమైనటువంటి మనిషి, అంటే నీవే తన లోకం అన్నట్లుగా భావించి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ప్రతి ఒక్కరిని కూడా ఆయన పరిపూర్ణంగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన ఆశించేది నా ఆనందం మీలో ఉండాలి, ఆనందం పరిపూర్ణం కావాలని కోరుకుంటూ ఉన్నాడు.
క్రీస్తు జయంతి అంటే ఇమ్మానుయేలు, దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు ఎప్పుడు కూడా మనతో ఉన్నాడు అని మనకు తెలియజేస్తుంది. కేవలం క్రీస్తు జయంతి నాడే కాకుండా సంవత్సరం అంతా కూడా, మన జీవితం అంతా కూడా ఆ ప్రభువు మనతో ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో పదే పదే చెప్పబడుతుంది, మీరు భయపడవలదు, నేను మీకు తోడుగా ఉన్నాను, మీ జీవితాంతం వరకు తోడుగా ఉంటాను, ఈ లోకాంతం వరకు కూడా నేను మీకు తోడుగా ఉంటానని ప్రభు మనకు అభయం ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఉన్న దేవుడు, నిజమైన దేవుడు, మనతో ఉన్నవాడు క్రీస్తు ప్రభు. కాబట్టి ఆ ప్రభువును నమ్మి విశ్వసించి అందరం కూడా ఒక దేవుని బిడ్డలంగా, ఏక కుటుంబంగా, శాంతితో సమాధానంతో ఒక వసుదైక కుటుంబంగా జీవించటానికి అందరం ప్రయత్నిద్దాం. అందరికీ కూడా మరోసారి క్రీస్తు జయంతి పండుగ శుభాకాంక్షలు.